రైతుకు మద్దతుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరికి నిరసన కార్యక్రమం చేపట్టే కార్యక్రమంలో భాగంగా ఈరోజు తంగళ్ళపల్లి మండల కేంద్రానికి విచ్చేసినటువంటి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, అలాగే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు నాగ సత్యనారాయణ గారికి, అలాగే జిల్లా ముఖ్య నాయకులకు, నాతోటి మండల అధ్యక్షులకు, తంగళ్ళపల్లి మండల ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, యూత్ కాంగ్రెస్ నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే రైతులకు వ్యతిరేకంగా చట్టాలను రూపొందించి రైతుల పాలిటి గుదిబండగా ఏర్పాటు చేస్తున్న, అమలు చేస్తున్నటువంటి ఈ చట్టాలను పెద్ద ఎత్తున దేశం మొత్తంలో రైతులందరూ ఒక సంఘటితంగా ఏర్పడి ఈ చట్టాలను రద్దు చేయాలని కోరుతున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా రైతుకు అండగా నిలవాలని, రైతు లేనిదే రాజ్యం లేదన్నట్టు కాంగ్రెస్ పార్టీ అంటే కేవలం రైతులు అంటే కూడా కాంగ్రెస్ పార్టీ, ఉద్యోగస్తులన్నా కాంగ్రెస్ పార్టీ, విద్యార్థులన్నా కాంగ్రెస్ పార్టీ, పేదల బడుగు బలహీన వర్గాల పార్టీ అన్నా కాంగ్రెస్ పార్టీ. కాబట్టి రైతులకు తప్పకుండా అండగా నిలవడం కోసం ఈరోజు మా రాష్ట్ర నాయకత్వం చేపట్టిన కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్థానిక ఎంఆర్ఓ గారికి వినతి పత్రం సమర్పించడానికి రావడం జరిగింది. ఏదైతే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రధానంగా ఈ రైతుల కోసం ప్రవేశపెట్టిన చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని తక్షణమే ఉపసంహరించుకోవాలని కోరుతా ఉన్నాం. అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కొనుగోలు కేంద్రాలను ఎత్తివేస్తా అని చెప్పి యూటర్న్ తీసుకోవడం, అలాగే నరేంద్ర మోడీ గారికి వాళ్ళందరికీ భయపడి ఏదో ఇక్కడ మెడబెలుపుతనంతో దీన్ని అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి ఇక్కడ భయం గుప్పిట నటిస్తూ అక్కడికి పోయి కాళ్ళు మొక్కుకుంటా వచ్చి ఈరోజు ఇక్కడ ప్రగల్భాలు పలుకుంటూ ఒక దొంగ నాటకం ఆడుతున్నాడు. దాన్ని తిప్పికొట్టే ఉద్దేశంతో తంగళ్ళపల్లి మండలం కానీ అలాగే రాజన్న సిరిసిల్ల జిల్లా రైతులందరినీ మా కాంగ్రెస్ పక్షాన వాళ్ళందరినీ సంఘటితం చేసి ఒకటి చేసి ఈ యొక్క పెద్ద ఉద్యమంలా ముందుకు తీసుకుపోయి ఈ రైతు చట్టాలను అలాగే కొనుగోలు కేంద్రాలను కొనసాగింపు దిశగా తీసుకొచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వానికి అలాగే బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా మేమందరము పోరాటం చేస్తామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, జిల్లా నాయకత్వానికి, అలాగే మా తంగళ్ళపల్లి నా నాయకులు కార్యకర్తలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.